నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రపంచంలోనే అత్యద్భుతమైన అమరావతి రాజధాని నిర్మాణానికి శరవేగంగా అడుగులు. అధ్యయనంలో భాగంగా రెండో రోజు గుజరాత్లో పర్యటించిన మంత్రి నారాయణ బృందం. ట్రాఫిక్ నియంత్రణ కోసం వంద మూవబుల్ బారికేడ్స్ ను అందించిన మెడికల్ హాస్పిటల్ యాజమాన్యం. బారికేడ్స్ ను లాంఛనంగా ప్రారంభించి హాస్పిటల్ యాజమాన్యాన్ని అభినందించిన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్. నెల్లూరులో అట్టహాసంగా ప్రారంభమైన solar roof top experience centre Freyr ఎనర్జీతో సోలార్ సేవలు సులభతరం అవుతాయని తెలిపిన సంస్థ ఎండీలు రాధికా చౌదరి, సౌరభ్ మర్ద్. తొంభై లక్షల నిధులతో చేపట్టే సీసీ రోడ్లు, డ్రైన్లకు శంకుస్థాపన చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి. పొదలకూరు రోడ్డు ప్రధాన రహదారిని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతామన్న శ్రీధర్ రెడ్డి. ఉదయగిరిలో అంగరంగ వైభవంగా సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు. డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా డెబ్బై ఐదు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ఓ కుటుంబాన్ని నమ్మించి యాభై లక్షల రూపాయలు తీసుకున్న మాజీ సర్పంచ్ పదేళ్లైనా తిరిగి చెల్లించకపోవడంతో ఇంటి ఎదుట బైఠాయించి నిరసన తెలిపిన బాధితులు.
రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ నారాయణ బృందం రెండవ రోజు గుజరాత్లో పర్యటించింది. అమరావతి రాజధాని నిర్మాణంలో భాగంగా పలు ప్రాంతాల్లోని కట్టడాలను మంత్రి బృందం పరిశీలిస్తోంది. ఈ క్రమంలో గుజరాత్లో నరేంద్ర మోదీ స్టేడియంతో పాటు పలు ప్రాంతాలను సందర్శించారు. అమరావతి నిర్మాణంలో ఏపీ మున్సిపల్ పరిపాలనా శాఖ మంత్రి నారాయణ కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో అధికారులతో కలిసి ఆయన గుజరాత్లో రెండో రోజు పర్యటిస్తున్నారు. ఉదయం గ్యాస్పూర్లో జిందాల్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంటును మంత్రి నారాయణ బృందం సందర్శించింది. ఘన వ్యర్థాల నుంచి విద్యుత్, పేవర్ బ్లాక్స్ తయారు చేసే విధానాన్ని పరిశీలించారు. ప్రతిరోజు పెద్ద ఎత్తున వస్తున్న ఘన వ్యర్థాలను డీకంపోజ్ చేసే విధానాన్ని అక్కడి అధికారులు మంత్రి నారాయణ టీంకు వివరించారు. అనంతరం అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంను సందర్శించారు. అమరావతిలో నిర్మించే స్పోర్ట్స్ సిటీలో భారీ క్రికెట్ స్టేడియం రాష్ట్ర ప్రభుత్వం నిర్మించనున్న నేపథ్యంలో నరేంద్ర మోడీ స్టేడియంతో పాటు స్పోర్ట్స్ సిటీ పరిశీలించారు. రెండు రోజుల పాటు బిజీ బిజీగా గడిపిన మంత్రి నారాయణ బృందం తిరిగి విజయవాడకు బయలుదేరారు. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో సూళ్లూరుపేట పరిధిలోని పుదురుకు చెందిన ఎంపీటీసీతో పాటు పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో టీడీపీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీ సిద్ధాంతాల మేరకు కట్టుబడి పార్టీ అభ్యున్నతికి కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సూచించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో టీడీపీలోకి వైసీపీ నుంచి వలసలు కొనసాగుతున్నాయి. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పుదురు ఎంపీటీసీ గురుమూర్తి, యువ నాయకులు పొట్లపూడి రమేష్ టీడీపీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యే విజయశ్రీ ఆధ్వర్యంలో తడమండలం వైసీపీ జెడ్పీటీసీ కార్తికేయతో పాటు పలువురు వైసీపీ నాయకులు టీడీపీలో చేరిన విషయం విదితమే. అలాగే ప్రస్తుతం ఎంపీటీసీ గురుమూర్తి టీడీపీలో చేరడం చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ కొత్తగా టీడీపీలో చేరిన నాయకులు పార్టీ ఉన్నతికి కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం తిరుపతి జిల్లా టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్ మాట్లాడుతూ కష్టపడే వారికి పార్టీలో ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. పార్టీ సిద్ధాంతాలకు అధిష్టానం సూచనలు పాటిస్తూ పనిచేయాలని ఎమ్మెల్యే విజయశ్రీ సూచించారు. సీఎం చంద్రబాబు, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రోత్సాహంతో నియోజకవర్గంలో పార్టీని బలోపేతంగా ముందుకు తీసుకెళ్తున్నామని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. పుదురులో జరిగిన పార్టీ చేరికల కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ నేను ఒకటే, మీరు కూడా ముందుకు రండి, కలిసి పనిచేద్దాం, మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మంచి నాయకుడు తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా ఇవాళ తిరుపతి జిల్లాలో ఉన్న నరసింహ.
నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. కలెక్టర్ ఆనంద్ పాల్గొని ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు. స్వీకరించిన సమస్యల అర్జీలకు ఎప్పటికప్పుడు పరిష్కారం చూపాలని కలెక్టర్ ఆదేశించారు.
ప్రతి అర్జీ సమస్యకు పరిష్కారం చూపాల్సిన బాధ్యత సంబంధిత అధికారులపై ఉందని జిల్లా కలెక్టర్ ఆనంద్ సూచించారు. నెల్లూరు నగరంలోని జిల్లా కలెక్టర్ తిక్కన భవన్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన ప్రజల వద్ద నుంచి విజ్ఞప్తులను స్వీకరించారు. ప్రతి అర్జీదారుని సమస్యను విని అందుకు తగిన పరిష్కార మార్గం చూపారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు స్థానికంగా ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. వాటిని వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. అలాగే జిల్లాలోని ఆయా రెవెన్యూ కార్యాలయాల్లో అర్జీదారుల సమస్యలు పరిష్కారమయ్యేలా చూడాలని, జిల్లా ఆఫీస్కు వచ్చే వరకు పెండింగ్ పెట్టకుండా చూడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కార్తిక్తో పాటు పలువురు జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు. నెల్లూరు నగరంలోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి నూట పంతొమ్మిది ఫిర్యాదులు అందినట్లు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన పలువురు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పోలీసులకు వినతులు సమర్పించారు. వచ్చిన వారి సమస్యలను క్షుణ్ణంగా వింటూ వెంటనే పరిష్కార మార్గం చూపుతూ గ్రీవెన్స్ సెల్ కొనసాగింది. ఈ సందర్భంగా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పలు ప్రాంతాల నుంచి వచ్చిన వారి వద్ద నుంచి సమస్యలపై అర్జీలను స్వీకరించినట్లు తెలిపారు. మొత్తం నూట పంతొమ్మిది ఫిర్యాదులు రాగా వాటి సమస్యలపై విచారణ జరిపి చట్టపరంగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో additional S P C H Soujanya, D T C D S P Giridhar, legal adviser Srinivasulu Reddy, S B one C I Venkateswararao, S B two C I Srinivasulu Reddy, complaint cell సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ పరిధిలోని పొదలకు రోడ్డు ప్రధాన రహదారిని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. సీసీ రోడ్లు, డ్రైన్లకు సంబంధించి తొంభై లక్షల నిధులతో చేపట్టనున్న పనులకు ఆయన టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. మరో మూడు నెలల్లో పొదలకూరు రోడ్డు ప్రధాన రహదారి పనులను పూర్తి చేస్తామని ఎమ్మెల్యే కోటంరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ముప్పై రెండవ డివిజన్ సంజయ్ గాంధీనగర్ సెంటర్లో ముప్పై ఆరు లక్షల రూపాయల వ్యయంతో సీసీ డ్రైన్ పనులకు rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధర్రెడ్డి మాట్లాడారు. పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్లో ఈ డ్రైన్ ఈ ప్రాంత ప్రజలకు ఎంతో మేలు చేస్తుందన్నారు. ఎక్కడా కూడా నీరు నిల్వ ఉండదని ఆయన పేర్కొన్నారు. పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్లో సీసీ డ్రైన్లకు మరో తొంభై లక్షల రూపాయల నిధులను కేటాయిస్తున్నామని తెలిపారు. అలాగే బట్వాడిపాలెం సెంటర్ నుండి డైకాస్ రోడ్డు వరకు అత్యంత వేగవంతంగా సెంట్రల్ లైటింగ్, డ్రైన్లు, రోడ్డు పనులు జరుగుతున్నాయన్నారు. మూడు నెలలలోపు పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్డును సర్వాంగ సుందరంగా చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని ఈ సందర్భంగా కోటంరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో cluster incharge, corporator, Telugu Desam party నాయకులు, జనసేన పార్టీ నాయకులు మరియు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో మేలు జరగటమే కాకుండా ఎక్కడా కూడా నీళ్లు నిలువ ఉండకుండా, ముఖ్యంగా పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్ ఎన్నిసార్లు రోడ్డు వేసినా చిన్నపాటి వర్షాలకే దెబ్బతినకుండా అన్ని రకాల ఈ ముప్పై ఆరు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొదలకూరు రోడ్డు పనులు సర్వాంగ సుందరంగా డివైడర్లు కానీ, ఆధునిక లైట్లు కానీ, రెండు పక్కల రోడ్లు కానీ బట్టాడుపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్డు దాకా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో కూడా ఇంజనీరింగ్ అధికారులు గుర్తించింది ఏమిటంటే, కొన్ని చోట్ల డ్రైన్లు కట్టకుంటే మళ్లీ రోడ్డు వేసినా అతి త్వరలోనే దెబ్బతింటుంది అనే ఇంజనీర్ల సలహా మేరకి ఈ ముప్పై ఆరు లక్షలు కాకుండా పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో తొంభై లక్షల రూపాయలు డ్రైన్ల కోసం కేటాయించడం జరిగింది. ఈ రోజే టెండర్లు పిలువబోతూ ఉన్నారు. అతి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఆ డ్రైన్లు పూర్తయ్యే లోపు ఆ యొక్క సెంట్రల్ లైటింగ్ ఇప్పుడు సగం అయ్యి ఉంది, మిగతా సగం కూడా పూర్తవుతుంది. ఈ రెండు పూర్తయిన తర్వాత రెండు పక్కల రోడ్డు వస్తుంది. అంతిమంగా జూలై ముప్పై తేదీ లోపు, అంటే మూడు నెలలు మూడు నెలలు లోపు పొదలకూరు రోడ్ బట్టాడుపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్ దాకా సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, రెండు పక్కల రోడ్లు, ఎక్కడ డ్రైన్లు అవసరమైతే డ్రైన్లు, ఇవన్నీ పూర్తి చేసి అందిస్తామని చెప్పని కూడా మాట చెప్తూ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ ఇందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫెయిర్ ఎనర్జీతో సోలార్ సేవలు సులభతరం అవుతాయని ఆ సంస్థ ఎండీలు రాధికా చౌదరి, సౌరభ్ మర్డు తెలిపారు. నెల్లూరులోని వేదాయపాలెం సమీపంలో ఫెయిర్ ఎనర్జీ సంస్థ ఆధ్వర్యంలో సోలార్ రూప్టాప్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను వారు అట్టహాసంగా ప్రారంభించారు. విజయవంతమైన ప్రయోగాల అనంతరం సోలార్ ప్యానెల్స్, కేబుల్ తదితర నాణ్యమైన భాగాలను అందిస్తూ ప్రత్యేక యాప్ అందుబాటులో ఉంచి జిల్లా ప్రజానీకానికి Fair Energy solar rooftop experience centre సేవలు అందిస్తుందని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు.
భారతదేశంలో ఆరవ అగ్రశ్రేణి సోలార్ కంపెనీగా గుర్తింపు కలిగిన ఫ్రేయర్ ఎనర్జీ సంస్థ రెసిడెన్షియల్ సోలార్ సేవలు నెల్లూరు జిల్లాలో విస్తరించేందుకు solar roof top experience centre ప్రారంభించడం జరిగిందని ఆ సంస్థ ఎండీలు రాధికా చౌదరి, సౌరభ్ మర్దు తెలిపారు. నెల్లూరు వేదాయపాలెం నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి బొమ్మ సెంటర్ సమీపంలోని ఎంఎస్సీ కన్వెన్షన్ హాల్ కాంప్లెక్స్ లో ఫ్రేయర్ ఎనర్జీ ఎక్స్పీరియన్స్ సెంటర్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఫ్రేయర్ ఎనర్జీ అధినేతలు రాధికా చౌదరి, సౌరభ్ మర్దు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాధికా చౌదరి మాట్లాడుతూ సోలార్ ఎనర్జీ సేవలను సులభతరం చేయడమే లక్ష్యంగా ఫ్రేయర్ ఎనర్జీ ఎక్స్పీరియన్స్ సెంటర్ పనిచేయడం జరుగుతుందని చెప్పారు. దేశవ్యాప్తంగా పదివేల మంది వినియోగదారులకు వంద మెగావాట్ల సామర్థ్యం గల సోలార్ సిస్టమ్ ఇప్పటి వరకు తమ సంస్థ ద్వారా ఏర్పాటు చేశామని ఆమె చెప్పారు. అనంతరం సౌరభ్ మర్దు మాట్లాడుతూ విజయవంతమైన ప్రయోగాల అనంతరం సోలార్ ప్యానెల్స్, కేబుల్ తదితర నాణ్యమైన భాగాలను అందిస్తూ ప్రత్యేక యాప్ అందుబాటులో ఉంచి జిల్లా ప్రజానీకానికి Freyr energy solar roof top experience centre సేవలు అందిస్తుందని, ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఫ్రేయర్ ఎనర్జీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఫ్రేయర్ ఎనర్జీ కంపెనీ ఒక పదకొండేళ్ల నుంచి మేము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ pan India based company అండి. హైదరాబాద్లో హెడ్ క్వార్టర్స్. ఇది సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్ నెల్లూరులో ఫస్ట్ వన్. మొత్తం ఇండియాలో అనుకుంటే కూడా ఫ్రేయర్ తప్పితే ఇంకెవరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్స్ ఓపెన్ చేయట్లేదండి. ఇలాంటి సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్స్ మనము తీసుకొని వస్తే కస్టమర్స్కి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనమాట, ఎలాంటి క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడతాము వాళ్ళ ఇంట్లో, ప్లస్ వాళ్ళకి ఏంటి సేఫ్టీ స్టాండర్డ్స్ ఏంటి. ఇది మనం ఇంటి పైన పెడతాం కాబట్టి చాలా ముఖ్యంగా సేఫ్టీ డిజైన్ అన్నీ చూసుకొని చేస్తున్నాము. ఒకప్పుడు చాలామందికి సోలార్ అంటే కాస్ట్ ఎక్కువ అనే ఉద్దేశం ఉండేది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా సబ్సిడీ అందించ అందిస్తున్నారు హోమ్ ఓనర్స్కి, అంటే ఇళ్లకు పెట్టించుకోవడానికి. మీకు ఒకవేళ వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల కరెంట్ బిల్ పైన అయితే సోలార్ పెట్టించుకుంటే మీకు చాలా మంచి లాభం ఉంటుంది పెట్టించుకోవడానికి. ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ అనుకుంటే కూడా ఈ ప్రాంతంలో మనకు సన్లైట్ అనేది చాలా బాగా ఉంది కాబట్టి మనం సోలార్ ప్యానెల్స్ ఇంటిపైన పెట్టించుకున్న, ఫ్యాక్టరీలో పెట్టుకున్న, అదొక హాస్పిటల్ అవనివ్వండి, క్లినిక్ అవనివ్వండి, పెట్రోల్ పంప్ అవనివ్వండి, ఎక్కడైనా కరెంటు బిల్లు తగ్గించుకోవాలనుకుంటే సోలార్ పెట్టించుకుంటే వాళ్ళ కరెంట్ బిల్ అనేది సుమారుగా జీరో అయిపోతుంది. సో the current bill అనేది కంప్లీట్గా తీసేయచ్చు అనమాట, జీరో అయిపోతుంది కస్టమర్స్కి.
ఇప్పుడు మొత్తం దేశంలో అనుకుంటే ఫ్రేయర్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్లో number one company and central government నుంచి కోటి ఇళ్లకి పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే స్కీమ్ కింద కోటి ఇళ్లకు సోలార్ అందించాలన్న ప్లాన్ అండి. దాంట్లో ఇప్పుడు దాకా ఒక పది లక్షల ఇళ్లకి సోలార్ అనేది అందించింది. చాలా ఉంది అవకాశం, ఇంకా తొంభై లక్షల ఇళ్లకు ఇంకా సోలార్ ఇవ్వాలి. సో ఆంధ్రప్రదేశ్ కూడా రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు మనకు, ఈ ఈ రాష్ట్రంలో బీసీ వాళ్ళకి కొంచెము వాళ్ళకి ఎవరికైతే కరెంట్ బిల్ ఉందో వాళ్ళకి అడిషనల్ సబ్సిడీ, అంటే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కాకుండా స్టేట్ సబ్సిడీ కూడా అడిషనల్గా ఇచ్చి వాళ్ళకి అందించాలనే ఉద్దేశం ఉంది. సో ఇక్కడ కూడా చాలా మంచి ఆపర్చునిటీ ఉంది సోలార్కి. ప్రతి డిపార్ట్మెంట్కి మేము సోలార్ అందించాము. అంటే రూరల్ ప్రాజెక్ట్స్ చేసాము, ఇవి కూడా చేసాము. లాస్ట్ వీక్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూడా సోలార్ పెట్టించాము ఆయన దాంట్లో. సో స్కూల్స్, హెచ్పిఎస్ స్కూల్ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కడపలో కూడా హెచ్పిఎస్ స్టార్ట్ అవుతుంది, అక్కడ కూడా వాళ్ళు అడుగుతున్నారు ప్రపోజల్స్. సో అలాంటివి చాలా చాలా ప్రాజెక్ట్స్ చేసాము, ఎస్పెషల్లీ గవర్నమెంట్ బిల్డింగ్స్కి పెట్టడం.
ట్రాఫిక్ నియంత్రణ కోసం మెడికవర్ యాజమాన్యం ముందుకొచ్చింది. ఈ క్రమంలో ఏడు లక్షల విలువ చేసే వంద మూవబుల్ బ్యారిగేడ్స్ ను Medicover hospital chairman Anil Krishna Reddy, central head doctor Dheeraj రెడ్డిల సహకారంతో అందజేయగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ లాంఛనంగా వాటిని ప్రారంభించారు. హాస్పిటల్ యాజమాన్యాన్ని ఎస్పీ అభినందించారు.
నెల్లూరు నగరంలో ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించేందుకు తమ వంతు సహకారంగా నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం ఏడు లక్షల రూపాయలు విలువ చేసే వంద మూవబుల్ బారికేడ్స్ ను పోలీసు శాఖకు అందజేసింది. ఈ బారికేడ్స్ ను జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ నగరంలోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వద్ద రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. పోలీసు శాఖకు తన వంతు సహకారంగా ట్రాఫిక్ నియంత్రణకు బారికేడ్స్ అందించడం జరిగిందని ఈ సందర్భంగా Medicover hospitals chairman Anil Krishna Reddy, central head doctor Dheeraj రెడ్డిలు తెలిపారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ నెల్లూరు మెడికవర్ యాజమాన్యం దాతృత్వానికి పోలీసు శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య, నగర D S P Sindhupriya, Medicover hospital managing manager Satish, traffic సీఐలు Venkatareddy, Ramakrishna, S B one C I Venkateswararao, S B two C I Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ రోజు మెడికవర్ మేనేజ్మెంట్ వాళ్ళు మనకు దాదాపుగా హండ్రెడ్ స్టాపర్స్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో ఈ స్టాపర్స్ లో కాషన్స్ కూడా ఏవైతే మనము రెగ్యులర్ గా పబ్లిక్ ఏవైతే కాషన్స్ తీసుకోవాలో వాటిని మెన్షన్ చేస్తూ కూడా మనకు ఈ రోజు వాళ్ళు హండ్రెడ్ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ముందుగా నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్ కి తరపున మెడికవర్ మేనేజ్మెంట్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కృతజ్ఞతలు. ఎందుకంటే మీ అందరికి తెలుసు, మనకు ట్రాఫిక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ now days. కాబట్టి వాళ్ళు మన అడగ అడగక ముందే వాళ్ళే ముందుకు వచ్చేసి మనకి రోజు హండ్రెడ్ స్టాపర్స్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మెడికవర్ మేనేజ్మెంట్ ఎప్పుడైనా కూడా ఈవెన్ మనకు పోలీస్ పర్సనల్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కానీ మేజర్ సర్జరీ చేసినప్పుడు మనం అడిగినప్పుడు కూడా వాళ్ళు కన్సెషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. రెగ్యులర్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో బాడీ టెస్ట్ ఇట్లాంటి వాటిలో కూడా వాళ్ళు ఎప్పుడైనా ముందుకు వచ్చి కన్సెషన్ బేస్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగే మెడికవర్ మేనేజ్మెంట్ ముందు ముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you. Thank you.
ఈ నెల ఇరవై నాలుగో తేదీన కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఆవరణలో జరిగే సదస్సులో షేర్దారులు, రైతులు, ఫ్యాక్టరీ అభివృద్ధి కోరే వారందరూ పాల్గొనాలని రైతు సంఘం నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు కోవూరు సిపిఎం కార్యాలయంలో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఏ ప్రభుత్వం వచ్చినా షుగర్ ఫ్యాక్టరీ రైతులకు చేసిందేమీ లేదని మండిపడ్డారు.
నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని శ్రీ సీతాపోలయ్య సిపిఎం పార్టీ కార్యాలయంలో రైతు సంఘం నాయకులు ఆధ్వర్యంలో షుగర్ ఫ్యాక్టరీ విషయంపై విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు మాట్లాడుతూ కోవూరు, కావలి, నెల్లూరు త్రీ నియోజకవర్గాల పరిధిలో పదిహేను మండలాలలోని రైతుల ఆర్థికాభివృద్ధికి షుగర్ ఫ్యాక్టరీ ఎంతగానో తోడ్పాటు ఇచ్చిందని తెలిపారు. గత ఇరవై సంవత్సరాల నుండి ప్రతి ఎన్నికల సమయంలో అప్పటి అధికార, ప్రతిపక్షం నాయకులు తాము అధికారంలోకి వస్తే సహకార రంగంలోనే ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తామని వాగ్దానాలు చేస్తున్నారే తప్ప చేసిన పాపాన పోలేదన్నారు. ముందుగా షుగర్ ఫ్యాక్టరీ బకాయిలు చెల్లించి షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరించేందుకు తోడ్పాటు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. దీనిపై భవిష్యత్తు కార్యాచరణ కోసం ఇరవై నాలుగో తేదీ షుగర్ ఫ్యాక్టరీ ఆవరణలో జరిగే సదస్సులో షేర్దారులు, రైతులు, ఫ్యాక్టరీ అభివృద్ధి కోరే వారందరూ పాల్గొనాలని కోరారు. ఇరవై నాలుగో తేదీ జరిగే దానిలో ఆల్ ఇండియా చెరుకు రైతుల సంఘం నేతలు పాల్గొంటారని తెలిపారు. ఈ సమావేశంలో చెరుకు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు బిల్లా రఘురామయ్య, రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి శ్రీరాములు, రైతు సంఘం నాయకులు సుబ్బారావు, జి శేషయ్య, బాబు, జానకిరాం, విజయ్, పెద్దన్న, అప్రోజ్, హరి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉదయగిరి నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సీఎం డెబ్బై ఐదు ఏళ్ల జన్మదినాన్ని పురస్కరించుకుని నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఎమ్మెల్యే మండుటెండను సైతం లెక్క చేయకుండా డెబ్బై ఐదు అభివృద్ధి పనులను కాకర్ల సురేష్ ప్రారంభించారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో వాడవాడలా నవనిర్మాణ దీక్ష దక్షుడు, అమరావతి రూపశిల్పి, పట్టిసీమ పోలవరం నిర్మాణ కృషివలుడు, నేటి దేశ రాజకీయంలో పరిణితి చెందిన రాజనీతిజ్ఞుడు, యువతకు స్ఫూర్తి ప్రదాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వింజమూరు ప్రధాన పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. యువత పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేసి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో మండల నాయకుల ఆధ్వర్యంలో చంద్రన్న పుట్టినరోజు వేడుకలను నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జలదంకి, కలిగిరి, వింజమూరు, ఉదయగిరి మండలాల్లో జరిగిన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటికే అభివృద్ది పనులు చేపట్టి పూర్తి చేసుకున్న డెబ్బై ఐదు అభివృద్ది కార్యక్రమాలను మండుటెండను సైతం లెక్క చేయక సుడిగాలి పర్యటన చేస్తూ ఎంతో ఓర్పు నేర్పుతో ఎమ్మెల్యే ప్రారంభించారు. ముఖ్యంగా సీసీ రోడ్లు, అంగన్వాడీ భవనాలు, నూతన భవనాలు, గోకులం షెడ్లను ప్రారంభించారు. నాయకులు, అభిమానులు చంద్రన్నపై ఆకాశమంత అభిమానాన్ని చాటుతూ పోటీపడి మరీ పెద్ద ఎత్తున పుట్టినరోజు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అపారమైన అనుభవం, సమర్థవంతమైన పాలనతో రాష్ట్రానికి మంచి భవిష్యత్తు అందించే ఏకైక నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఆయన కొనియాడారు. ముఖ్యమంత్రి జన్మదిన వేడుకల్లో పాల్గొని చంద్రన్నకు శుభాకాంక్షలు తెలిపి ఆశీస్సులు అందించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు ఎమ్మెల్యే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఆయా కార్యక్రమాల్లో కాకర్ల సురేష్ వెంట మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నుబోయిన చెంచలబాబు యాదవ్, ఎనిమిది మండలాల కన్వీనర్లు, మండల నాయకులు, కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను కావలి ఐకాన్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు.
కావలి పట్టణంలోని ఐకాన్ సెంటర్ వద్ద ఆదివారం రాత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు హోరెత్తాయి. సెంటర్ వద్దకు పెద్ద సంఖ్యలో చేరుకున్న టీడీపీ శ్రేణులు సంబరాల్లో పాల్గొన్నారు. భారీ కేకును టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ కట్ చేసి టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావుకు తినిపించగా అందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తమ వద్ద తీసుకున్న రుణం తిరిగి చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఓ కుటుంబం వారు. తోటపల్లి గూడూరు గ్రామ మాజీ సర్పంచ్ ఇంటి ముందు బైఠాయించారు. మాజీ సర్పంచ్ లేబూరు మల్లికార్జున, వరద శ్రీధర్ తమ యాభై లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని పదేళ్లు అయినా ఇంతవరకు చెల్లించలేదంటూ ఇందుకూరుపేటకు చెందిన గండవరం సంధ్య, అనిల్ కుమార్ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామ వైఎస్ఆర్సీపీ మాజీ సర్పంచ్ లేబూరు మల్లికార్జున, వరదా శ్రీధర్ మా వద్ద యాభై లక్షలు నగదు అప్పుగా తీసుకుని తిరిగి చెల్లించకుండా గత కొన్నేళ్లుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని ఇందుకూరుపేటకు చెందిన గండవరం సంధ్య, అనిల్ కుమార్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. తన వ్యాపారం కోసం నెల్లూరు మూలాపేటలోని మూడు అంతస్తుల భవనానికి చెందిన ఇంటి పత్రాలను ప్రైవేటు బ్యాంకులో తనఖా పెట్టి ఆ మొత్తాన్ని లేబూరు మల్లికార్జున, వరదా శ్రీధర్ అనే వ్యక్తులకు వ్యాపార నిమిత్తం అప్పుగా ఇచ్చామని, పది సంవత్సరాలైనా అతను అప్పు తీర్చకపోవడంతో తమ గృహం బ్యాంకు వారు వేలం వేస్తున్నారని బాధితులు చింతోపులోని లేబూరు శ్రీనివాసులు నివాసం ముందు టెంట్ వేసి శాంతియుత నిరసన తెలియజేశారు. తమకు చెల్లించాల్సిన రుణాన్ని చెల్లించి తమ ఇంటిని బ్యాంకు వారి వేలం నుండి విడిపించాలని, లేదంటే మా కుటుంబానికి చావడం తప్ప మరొక మార్గం లేదని వారు ఆవేదన చెందారు. గత రెండు రోజులుగా లేబూరు శ్రీనివాసులు ఇంటి ముందు నిరసన తెలియజేస్తున్న విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి తమ గోడు వినిపించుకున్నారు. పోలీసు అధికారులు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమకు న్యాయం చేసి లేబూరు మల్లికార్జున, వరదా శ్రీధర్ నుండి రావాల్సిన మొత్తాన్ని మాకు ఇప్పించి గృహాన్ని కాపాడాలని మీడియా ముఖంగా కోరారు.
గండవరం అనిల్ కుమార్, మాది మూలాపేట. లేబూరు మల్లికార్జున అతను మా బంధువులు అవుతారు. అతను వచ్చేసి మాకు చింతోపు గ్రామం అవుతుంది. అతను వచ్చేసి మాజీ సర్పంచి ఉన్నాడు వైసీపీలో. అతను వచ్చేసి మాకు డబ్బులు అవసరము, కొద్ది చేపల గుంటలకి నష్టాల్లో ఉన్నాను అని చెప్పి మమ్మల్ని వచ్చి అడిగి మా ఇంటి కాగితాలు కొద్దిగా పెట్టి ఇవ్వమని చెప్పి అడిగాడు. సరే అని చెప్పి నేను ఇస్తే అది తీసుకుపోయి వరదా శ్రీధర్ అనే అతని ఫ్రెండ్ యొక్క పావని ఆక్వా కంపెనీలో లోన్ గా పెట్టించి అతను కావాల్సిన అమౌంట్ తీసుకున్నాడు. తర్వాత దాన్ని కొంత అమౌంట్ పెంచుకొని మొత్తం యాభై ఐదు లక్షలకి తీసుకున్నారు. దాన్ని ఇప్పుడు కట్టమంటే పది సంవత్సరాల నుంచి వాయిదా వేస్తూ వచ్చారు. మాకు గుంటల్లో నష్టం వచ్చింది, గుంటల్లో నష్టం వచ్చింది అని చెప్పి ఇప్పుడు కట్టమంటే మేము అప్పులు అయిపోయి ఉన్నాము, మేము కట్టలేము, మాకు ఏం సంబంధం లేదు, మేము కట్టలేము అని చెప్పి ఐబీ పెట్టేశాడు. ఈ రోజు వాళ్ళ ఇంటికి వచ్చి మేము కూర్చుంటే మా ఇల్లు వేలంకి వస్తుందని చెప్పి మా ఐసీసీ బ్యాంక్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఇంకో రెండు రోజుల్లో మేము ఇల్లు ఖాళీ చేయమని చెప్పి వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళ ఇంటికి వచ్చి మేము అడుగుతుంటే తాళాలు వేసుకొని లోపల నుంచి బయటికి రావట్లేదు. తోటపల్లిగూడూరు పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి లోపలికి పోయి మాట్లాడారు కానీ మాకు ఏమి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు. అదేమంటే మీరు మీరు చూసుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
పాఠశాల, దేవాలయం రెండు ఒకటేనని అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాల నిధులతో పూర్తయిన మండలంలోని పాఠశాల వసతులను ఎమ్మెల్యే పరిశీలించారు. అధికారులకు, ప్రజా ప్రతినిధులకు వేసవి సెలవుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆయన సూచనలు చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాల నిధులతో పూర్తయిన మండలంలోని పాఠశాల వసతులను అశ్వరావుపేట స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే మాట్లాడుతూ పాఠశాల, దేవాలయం రెండు ఒకటేనని, పరిశుభ్రంగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, ప్రతి గ్రామంలోని పాఠశాలను గ్రామస్తుల వేసవి సెలవుల్లో జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ సహకారంతో చొరవ తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ లక్ష్మి, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.
గుంటూరు నుంచి చెన్నైకి మిర్చి లోడుతో వెళ్తున్న లారీ గూడూరు జాతీయ రహదారి సమీపంలో బోల్తాపడింది. ఈ ప్రమాదంలో మిర్చి లారీ వెనుక నుంచి వస్తున్న ధాన్యం లారీ ఢీకొట్టడంతో డ్రైవర్, క్లీనర్కు తీవ్ర గాయాలయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం గూడూరు వైద్యశాలకు తరలించారు.
తిరుపతి జిల్లా గూడూరు జాతీయ రహదారిపై మినీ బైపాస్ సర్కిల్ సమీపంలో తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గుంటూరు నుండి చెన్నైకి మిర్చి లోడుతూ వెళ్తున్న లారీని వెనుక వైపు నుండి ధాన్యం లోడుతూ వెళ్తున్న లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వెనుక నుండి ఢీకొట్టిన లారీలో ఉన్న డ్రైవర్కు, క్లీనర్కు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. ప్రమాదంలో లారీ జాతీయ రహదారిపై అడ్డంగా పడిపోవడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. క్రేన్ సహాయంతో లారీలను తొలగించి ట్రాఫిక్ను పునరుద్ధరించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రపంచంలోనే అత్యద్భుతమైన అమరావతి రాజధాని నిర్మాణానికి శరవేగంగా అడుగులు. అధ్యయనంలో భాగంగా రెండో రోజు గుజరాత్లో పర్యటించిన మంత్రి నారాయణ బృందం. ట్రాఫిక్ నియంత్రణ కోసం వంద మూవబుల్ బారికేడ్స్ ను అందించిన మెడికల్ హాస్పిటల్ యాజమాన్యం. బారికేడ్స్ ను లాంఛనంగా ప్రారంభించి హాస్పిటల్ యాజమాన్యాన్ని అభినందించిన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్. నెల్లూరులో అట్టహాసంగా ప్రారంభమైన solar roof top experience centre Freyr ఎనర్జీతో సోలార్ సేవలు సులభతరం అవుతాయని తెలిపిన సంస్థ ఎండీలు రాధికా చౌదరి, సౌరభ్ మర్ద్. తొంభై లక్షల నిధులతో చేపట్టే సీసీ రోడ్లు, డ్రైన్లకు శంకుస్థాపన చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి. పొదలకూరు రోడ్డు ప్రధాన రహదారిని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతామన్న శ్రీధర్ రెడ్డి. ఉదయగిరిలో అంగరంగ వైభవంగా సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు. డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా డెబ్బై ఐదు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ఓ కుటుంబాన్ని నమ్మించి యాభై లక్షల రూపాయలు తీసుకున్న మాజీ సర్పంచ్ పదేళ్లైనా తిరిగి చెల్లించకపోవడంతో ఇంటి ఎదుట బైఠాయించి నిరసన తెలిపిన బాధితులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.